బాగున్నారా? బాగున్నారా మామ? ఏం తెచ్చినావు?
ఎటొత్తాయి గోతం లేకపోతే?
చాలా మంది ఉన్నాయి దాంట్లో.
ఏం చేస్తారు అమౌంట్ అమౌంట్ అంటే?
అంటే పొట్టేలు మాంసం అన్నమాట. పొట్టేలు మాంసమే కదా?
పొట్టేలు మాంసం. ఇది
మటన్ మాదా? ఫ్రెండ్స్, ఇగోండి మటన్ అయితే వచ్చింది. ఊర్లో ఎంత ఫ్రెష్గా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇదైతే వండేసుకుందాము. ఫ్రెండ్స్, ఇగోండి అల్లం పేస్ట్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా మా మామయ్య చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు. అందుకు మటన్ మా పిల్లలు తినరు కాబట్టి వాళ్ళకి చికెన్ చేస్తా. అల్లం అయితే పొట్టు తీయలేదండి, అట్లానే వేసేసాను. బాగుంటుంది. ఎల్లిపాయలు కూడా పొట్టు తీయలేదు. నీట్గా నానపెట్టి కడిగి దంచుతున్నా. ఈ మధ్యలో వర్షాలు పడ్డాయి, కొంచెం బాగుంది. ఒక 2 డేస్ నుంచి అయితే కొంచెం మధ్యాహ్నం ఎండ, 12 గంటల నుంచి 4:30 వరకు అయితే చాలా ఎండ కొడుతుంది. అప్పుడు అనిపిస్తుంది అనమాట వద్దు వెళ్ళిపోవాలని. కానీ ఎర్లీ మార్నింగ్ అదే పొద్దు పొద్దున్నే మళ్ళీ సాయంత్రము అయిన తర్వాత చల్లటి గాలి వస్తుంది కదా, అప్పుడు చాలా మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంతకీ సండే రోజు మీరేం తెచ్చుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. వెల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాము. కానీ అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ మటన్ బిర్యానీలోకి అయితే సరిపోద్ది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోలు ఉంది కదా, రోట్లో నూరుకొని వేసుకుందాం. మనకి చేయిలు కొంచెం ఎక్సర్సైజ్ అవుద్ది, టేస్ట్ బాగుంటుంది. అల్లం మటుకు కొంచెం బాగా పాత అల్లం, కొంచెం నార నారగా ఉంది. ఇదైతే అయిపోయిందండి, గిన్నెలోకి తీసుకుందాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఊరు సైడ్ కానీ మటన్ కొట్టిస్తే ఇలానే బోటి ఇవన్నీ ఇలా ఇచ్చేస్తారనమాట. సపరేట్గా అమ్మరు మనకు సిటీ లాగా. ఇదంతా క్లీన్ చేసుకొని చేసుకోవాలి. ఇదిగోండి మటన్ చూసారా, ఇవి కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద కట్ చేసి ఇచ్చారు, మనం కట్ చేసుకోవాలి ఇవన్నీ. ఇక్కడ ఇలానే కట్ చేస్తారు. ఇదంతా కట్ చేసుకొని క్లీన్ చేసుకుందాము. లేత పొట్టేలు మాంసం అండి.
హాయ్ చెప్పు మామ.
హాయ్.
ఇదిగోండి పీసెస్ అయితే పెద్దగా వచ్చాయని చెప్పాను కదా. ఇదిగోండి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఈ మటన్ అంతా అయితే నాకు రాదా దాంతో కట్ చేయడానికి, అందుకని మా మామయ్య కట్ చేస్తున్నారు. అదంతా కట్ చేసుకొని నీట్గా కడిగి అప్పుడు వండుకుందాము. ఫ్రెండ్స్, మా అత్తమ్మ చికెన్, మటన్, నాన్ వెజ్ ఏం తిందనమాట, అందుకని మా మామయ్య కట్ చేస్తున్నారు. ఆ కత్తిపీట మీద నాకు కట్ చేయడానికి రాదు, ఓకేనా? మళ్ళీ మీకు డౌట్ రావచ్చు వాళ్ళ అత్తమ్మ ఎటు వెళ్ళిందని. మా అత్తమ్మ తినరు, ముట్టుకోరు. ఫ్రెండ్స్ ఇగోండి మటన్ అయితే నీట్గా కడిగేసాము. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేస్తాము. సరిపడా ఆయిల్, ఆయిల్ అయితే వేడిందండి. ఇదిగోండి బిర్యానీ ఆకు, అలానే ఇదిగోండి చెక్క, సాజీరా, 4 యాలకులు. ఒకసారి ఇవి కూడా కలుపుతున్నాను. ఇవైతే ఆనియన్ ఫ్రై అవుతున్నాయి కదండి, దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. అలానే మేము అల్లం పేస్ట్ దంచి పెట్టాం కదా, నూరుకున్నాం కదా, ఫ్రెష్ అల్లం పేస్ట్ అనమాట. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేద్దాము, లేకపోతే అంత టేస్ట్ అనిపించదండి కర్రీ కూడా. అల్లం పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయింది కదండి, పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసాము. కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మటన్ వేసేసుకుందాము. నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అండి. కుక్కర్లో అయితే వేయలేదండి, డైరెక్ట్గా గిన్నెలో పెట్టాను. ఇది మంచిగా మగ్గి దీంట్లో వాటర్ బయటకు వచ్చి ఇనికిపోయి ఆయిల్ వచ్చే వరకు అయితే దీంట్లో ఉడికించుకుందాము. దీంట్లో కల్లుప్పు కొంచెం, ఇదిగోండి చూస్తున్నారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో. వాటర్ అన్నీ అయితే ఇంకిపోయింది కదా. ఇదిగోండి ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు కారం యాడ్ చేద్దాము. కారం కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ సరిపడా కారం. ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గిద్దామండి, కారము ముక్కలకు పట్టే వరకు. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసేసాము, పసుపు వేసాము. చూడండి కారం కూడా మంచిగా ఆయిల్లో ముక్కలకు పట్టింది కదా. వాటర్ యాడ్ చేద్దాం దీంట్లో. వాటర్ ఎక్కువే పడతాయండి, ఉడకాలి కదా మటన్, టైం పట్టుద్ది కాబట్టి. వాటర్ కూడా యాడ్ చేశాను. మూత పెట్టి ఉడికించుకుందామండి, టైం పడుతుంది మటన్కి. ఒకసారి ఓపెన్ చేసిద్దాము. ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఇంకొంచెం టైం పట్టుద్దండి. ఈ లోపు దీంట్లో మసాలా దంచుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి ఒక సైడ్ చికెన్ కూడా పెట్టేసాను, చికెన్ కూడా అయిపోయింది. కొంచెం మసాలా వేసేసుకొని అలానే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకున్నాము. మా పిల్లలు మటన్ తినరండి, పిల్లల కోసమని మళ్ళీ చికెన్ తెప్పించాను. ఇదిగోండి దగ్గరకు అయితే చేసాను అనమాట. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. అరోమా అయితే స్మెల్ ఎంత బాగా వస్తుందంటే చెప్పొద్దు. ఉప్పు సరిపాలి, కొంచెం ఉప్పు యాడ్ చేద్దాము.
కల్లుప్పు అయితే యాడ్ చేయట్లేదండి, అది ఎక్కువ ఎక్కువ అయితేమో అనేసి జస్ట్ సాల్ట్ యాడ్ చేశాను. కర్రీ కూడా ఉడికిందండి, మటన్ కూడా ఉడికింది. ఇప్పుడు మసాలా యాడ్ చేద్దాం దీంట్లో కొంచెం. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేద్దాము. పుదీనా కాగాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందామండి. మసాలా ఇప్పుడు యాడ్ చేసాం కదా. ఫ్రెండ్స్, ఇదిగోండి మటన్ కూడా మంచిగా ఉడికింది. కర్రీ అయితే రియల్గా చూడడానికి చాలా బాగుంది. కెమెరాలో మటుకు తెల్లగా కనిపిస్తుంది. మటన్ కూడా అయిపోయిందండి, చికెన్ అయిపోయింది, బగారా వేసేసాను, అది కూడా అవుతుంది. ఫుల్ వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇగోండి, తినాలి అనుకున్నప్పుడు కొంచెం కష్టపడాలండి ఏదైనా. పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎవరు చేసి పెడతారు, మనమే కదా చేసి పెట్టాల్సింది. బయట రోజులు బాగాలేవు కాబట్టి మ్యాక్సిమం ఇంట్లోనే ఏదైనా చేసి పెట్టుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బగారా కూడా అవుతుంది. ఇంకా ఇది ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి. చికెన్ మటన్ అయితే అయిపోయింది. ఈ ఎండకైతే నా వల్ల అయితే అయితే లేదబ్బా, చాలా కష్టంగా ఉంది. చూస్తున్నారు కదా ఎలా అయిపోయాం మేమైతే. మస్తు ఎండలు అయితే లోపలైతే ఉక్క వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చికెన్ రెడీ అయిపోయింది. అలానే మటన్ వేడి వేడిగా బగారా, దాంట్లోకి వచ్చేసి పెరుగు రైతా, ఫైనల్గా లెమన్, ఆనియన్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.